ఈరోజు అయితే మనం టమోటా రేటు అసలు ఏ విధంగా ఉంది, రైతుకు గిట్టుబాటు అయ్యే రేటు ఉందా లేదా, అసలు బాక్స్ ఏ రేట్ అమ్ముతుండ్రు, లైన్ కాయ ఎంత అమ్ముతుంది, లోకల్ కాయ ఎంత అమ్ముతుంది, గిద్దలూరు మార్కెట్లో పరిస్థితి ఏ విధంగా ఉంది అన్న? ఇప్పుడు మామూలుగా లోకల్ కాయ అయితే ఎంత అమ్ముతుంది అన్న?
మన లైన్ సరుకు కాంచి ఇక్కడ మన గిద్దలూరు మార్కెట్ మటుకు బాగా 450, 500 దాకా బాగా అమ్ముతా ఉంది.
ఏది లైన్ సరుకు?
లైన్ సరుకు కాడికి మన లోకల్ కాయ బాగా అమ్ముతా ఉంది.
లోకల్ సరుకు గిద్దలూరుది ఎంత?
గిద్దలూరు బాగా 500 దాకా అమ్ముతున్నాయి.
450 నుంచి 500.
మేమే 450, 500
అంటే కర్ర కట్టింది బాగా అమ్ముతుందా లేకపోతే
కర్రగట్టిన 500, 450 పోతున్నాయి.
మామూలు అయితే?
మామూలు నేలకాయలు అయితే 300, 350 దాకా బాగానే వెళ్తున్నాయి.
అంటే దానికి దీనికి 150 నుంచి 200 డిఫరెంట్
డిఫరెన్స్. ఇబ్బంది ఏం లేదు రైతులకైతే మటుకు బాగానే మరుగా ఇబ్బంది ఏమి ఉండదు.
అంటే ఇప్పుడు 300 అమ్మితే రైతుకి ఏమి ఇబ్బంది ఏమి ఉండదా?
200 అమ్మినా వాళ్ళకి లాస్ ఏముంది అంటే భూమికాయ కదా. కర్రకాయ ఏమని అంటే 400 కాడికి తక్కువ అమ్మకుండా పైకి అమ్మితే రైతులకు కొద్దిగా గిట్టుబాటు.
ఇప్పుడు ఇది కర్రకాయనా మామూలుగా?
ఇవి వచ్చి కర్రకాయలు.
ఇది వచ్చి కర్రకాయ.
కర్రకాయలు.
ఎక్కడ, ఏ ఊరి?
ఇవి ఇక్కడ పక్కన మోటు అని ఆయన వచ్చి వేసాడు, ఒక 4 ఎకరాలు వేసాడు.
ఏ ఊరు మోట ఏ ఊరి? రమణనా? ఓకే ఓకే.
ఇక్కడ చుట్టుపక్కల పల్లెలందరూ చాలా మంది చేస్తుంటారు రైతులు.
ఓకే. ఎక్కడెక్కడ వస్తాయన్న టమోటాలు ఎక్కువ?
ఎక్కువ టమాటా వచ్చి ఇక్కడ మన కేసుపల్లె,
అంటే బయట బయట ఈ గిద్దలూరు ఏరియా కాకుండా బయట ఎక్కడి నుంచి ఎక్కువగా వస్తాయి మామూలుగా?
ఇక్కడ గిద్దలూరు ఏరియా కాకుండా బయట మామూలుగా ఎక్కువనా ఇక్కడ మదనపల్లి, అనంతపురం ఎక్కువ వస్తాయి ఇక్కడ లేనప్పుడు.
ఓకే.
ఇక్కడ ఏంటంటే ఇంకా ఇక్కడ స్టార్ట్ అయినప్పుడు ఇక్కడ నార్మల్గా వచ్చేస్తుంటాయి.
అంటే ఈరోజు 470 నడిచింది గిద్దలూరులో,
470 రూపాయలు, 500 నడిచింది.
500 లైన్ కాయ అయితే
లైన్ కాయ రాలేదు, ఇవే తీగ టమాటా ఇవే 500 నడుస్తుంది.
మన గిద్దలూరులోనే 500 వేసిండ్రు.
వేసినాం.
ఓకే. ఈ ఊరి మోటుకాడ రమణయ్య.
ఇంకా అది మామూలు నార్మల్ కాయ అయితే రమ్నాయి.
ఓకే.
ఇంకా అది.